Good morning students. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ చదువుతున్న విద్యార్థులకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్. అది ఏంటంటే మీకు ఫస్ట్ ఇయర్కు కావాల్సినటువంటి అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది తెలంగాణ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో రిలీజ్ అయింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఓన్లీ సిఓఈ కాలేజీలకు మాత్రమే. మామూలు జనరల్ కాలేజీలకి నోటిఫికేషన్ ఎలాంటిది రిలీజ్ చేయదు. కాకపోతే వాటి సీట్లు ఎలా ఫిల్ చేస్తారనేది సొసైటీ వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడైతే only C O E colleges, thirty seven C O E colleges ఉన్నాయి. వాటికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే స్పెషల్ ఎక్సలెంట్ ప్రత్యేకతలు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఒకటి వచ్చేసి మీకు చాలా important, NEET, I I T J E E, EAMCET వీటికి సంబంధించిన కోచింగు సైమల్టేనియస్గా నడుస్తుంది. సో మీరు వీటిని యూటిలైజ్ చేసుకోండి. సో దానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్, సిఓఈలు ఏమున్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ వన్ బై వన్ మీకు చెప్తాను. సో మీరు ఫస్ట్ గూగుల్లో T S W R I I J C C G G dot G O V dot in enter చేయండి. ఎంటర్ చేయగానే ఈ నోటిఫికేషన్ మీకు రిలీజ్ అవుతుంది. దీని యొక్క డేట్స్ మీకు క్లియర్ కట్గా ఇస్తాను, వన్ బై వన్ మీరు చూసుకోండి. ఆ డేట్స్ ఏమున్నాయి ఏందనేది మీరు చూడండి. చూడండి, స్టార్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ అయింది. ఎండ్ డేట్ వచ్చేసి ఫిఫ్టీన్, గుర్తుపెట్టుకోండి, ఈ నెల ఫిఫ్టీన్త్ వరకు ఈ డేటు ఉంది. ఓకే, అప్లై చేసుకునే విధానము, online payment link, online application link next next వీడియోలో వస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏందనేది మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది పూర్తి నోటిఫికేషన్ అండి. చూడండి, ఇది పూర్తి నోటిఫికేషన్. ఇది ఏజ్ ఎంత ఉండాలి అంటే సెవెంటీన్ ఇయర్స్ ఉండాలి ఆగస్టు వరకు. తర్వాత నెక్స్ట్ ఎస్సీ ఎస్టీకి అయితే టూ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. మిగతా వాళ్ళకైతే ఆగస్ట్ థర్టీ వన్ వరకు సెవెంటీన్ ఇయర్స్ దాటొద్దు. ఓకే, సి అండి, రిజర్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, రిజర్వేషన్ చూడండి. ఎవరికి ఈ గురుకులాలలో ఈ గురుకులాలలో అత్యధికంగా ఎస్సీలకు ఎక్కువ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. ఈ కన్వర్టెడ్ క్రిస్టియన్స్కి టూ పర్సెంట్ ఉంటుంది, అంటే వన్ సీట్. నెక్స్ట్ ఎస్టీలకి సిక్స్ పర్సెంట్, బీసీలకి ట్వెల్వ్, మైనార్టీ మొత్తం ఫార్టీ సీట్స్ ఉంటాయి. ఫార్టీ సీట్స్ ఈ ఒక్కొక్క గ్రూప్లో ఉంటాయి, ఎంపీసీ, బైపీసీ ఇట్లా వాటికి సంబంధించిన గ్రూప్స్ ఉంటాయి. ఓకే, చూడండి. ఇంకా నెక్స్ట్ అడ్మిషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఇది చాలా ఇంపార్టెంట్ మీకు. అడ్మిషన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ మీరు అడ్మిషన్స్ ప్రొసీజర్ అనేది టూ లెవెల్స్లో జరుగుతుంది. మొదటిది స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత నెక్స్ట్ ఇంకొక ఎగ్జామ్ ఉంటుంది. టూ లెవెల్స్ ఆఫ్ ఎగ్జామ్స్ ఉంటాయి. చూడండి, two levels of screening test ఉంటుంది. Two levels of screening test చూడండి, two levels of screening test, ఒక టెస్ట్తో కాదు, టూ లెవెల్స్ రాయాలి. ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ వన్ ఉంటుంది. అది ఎంపీసీ బైపీసీ వాళ్ళకి సపరేట్ ఉంటుంది, ఎంఈసీ సిఈసీ వాళ్ళకి సపరేట్ ఉంటుంది. ఓకే, క్వశ్చన్ పేపర్స్ క్వశ్చన్స్ అనేది ఎంసీక్యూలో ఉంటాయి. Screening test second screening test వచ్చేసి చాలా ఇంపార్టెంట్ మీకు. సెకండ్ స్క్రీనింగ్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది మీరు తెలుసుకోవాలి. సెకండ్ స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి, ఇది మొత్తం descriptive. Okay, second screening test డిస్క్రిప్టివ్లో ఉంటుంది, ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ ఎంసీక్యూలో ఉంటుంది. ఓకే, ఇది మీకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి. సో ఇవి ప్రీమియర్ సిఓఎస్ అని సపరేట్గా ఒక ఒకటి ఉంటుంది మనకు, ప్రీమియర్ సిఓఎస్. ప్రీమియర్ సిఓఎస్ అంటే ఇక్కడ మనము స్టేట్ మొత్తం వీటికి కాంపిటీషన్ ఉంటుంది. చూడండి, premier C O S I I T Gowlidoddi, Alaganuru and Chilkur and Shaikpet. తర్వాత next these four for boys, ఈ గర్ల్స్కి ఉన్నాయి గౌల్దొడ్డి, అలుగునూరు, నార్సింగి, మహేంద్ర హిల్స్. ఇవి ప్రీమియర్ సిఓఎస్ అంటే ఇవి ఇక్కడ పర్ మనకు స్టేట్ వైజ్గా ఉంటుంది అన్నట్టు. చాలా ఎక్సలెంట్ ఇవి. ఈ సిఓఎస్లో స్టేట్ వైజ్ కాంపిటీషన్ ఉంటుంది, మిగతా వాటిలో మన డిస్ట్రిక్ట్ వైజ్ సిఓఐకి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. The candidates are advised to download the hall tickets. First screening test ఎప్పుడు ఉంటుందో చూడండి. స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి మీకు ఫిబ్రవరి ఫోర్త్ నాడు ఉంటుంది. ఓకే, ఆల్ టికెట్స్ ఏంటి వన్ వన్ వీక్ బిఫోర్ అంటే ట్వంటీ ఫైవ్ నుంచి ఫిబ్రవరి థర్డ్ వరకు ఈ మంత్లోనే చేసుకోవచ్చు. Okay, these see these are the C O Es list of coordinators. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు uh, వీళ్ళకు కాల్ చేయొచ్చు. ప్రతి రీజన్కు ఒక కోఆర్డినేటర్ ఉంటారు. వీళ్ళ డీటెయిల్స్ చూడండి ఈ విధంగా ఉన్నాయి. And next admission test, first level screening test మీకు ఆల్రెడీ తెలుసు. ఫస్ట్ లెవెల్ స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి త్రీ అవర్స్ ఉంటుంది. చూడండి, త్రీ అవర్స్ ఉంది, ten to one P M. Okay, next ఇది చూడండి, ten to one P M. Subject వచ్చేసి ఎంపీసీకి ఏమున్నాయి, బైపీసీకి ఏముంటాయి, ఎంఈసీ సిఈసీకి ఏమున్నాయి, చాలా ఇంపార్టెంట్ ఇది మీకు. చూడండి, ఎంపీసీకి వచ్చేసి English English maths, physics, chemistry. ఇంగ్లీష్కి మాత్రం ట్వంటీ, మ్యాథ్స్ సిక్స్టీ, ఎందుకంటే వాళ్ళు ఎంపీసీ కాబట్టి సిక్స్టీ ఉంటాయి. తర్వాత next physics, chemistry forty forty. ఇక్కడ బైపీసీ కూడా చూడండి వాటికి సంబంధించిన మార్క్స్, ఫిజిక్స్ కెమిస్ట్రీకి ఎక్కువ ఫార్టీ ఫార్టీ ఉన్నాయి, మ్యాథ్స్కి ట్వంటీ ఉంటుంది, వాళ్ళు బైపీసీ కదా. ఎంఈసీ వాళ్ళకు ఎంఈసీ వాళ్ళకి సంబంధించి స్పెషల్గా మీకు ఇక్కడ వీళ్ళకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. So this is the first level screening test. And second is second level screening test. Second level screening test వచ్చేసి మనకు ఎప్పుడు ఉంటుంది, ఫిబ్రవరి ట్వంటీ ఫైవ్ ఉంది, నెక్స్ట్ మంత్లో ఉంటుంది. ఫస్ట్ లెవెల్ ఎప్పుడు చూడండి, ఫస్ట్ లెవెల్ స్క్రీనింగ్ వచ్చేసి ఫిబ్రవరి ఫోర్త్ రోజు ఉంటుంది. సెకండ్ లెవెల్ స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ రోజు ఉంటుంది. అవి డిస్క్రిప్టివ్ ఉంటుంది. ఎంపీసీ వాళ్ళకు సబ్జెక్ట్స్ ఈ విధంగా ఉన్నాయి, బైపీసీ వాళ్ళకు సబ్జెక్ట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఓకే, ఇది ఎంపీసీ, బైపీసీ, సిఈసి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత list of centers of excellence, ఎన్ని సిఓఈలు ఉన్నాయి చూడండి. ఈ ఫస్ట్ ఏమో ప్రీమియర్ సిఓఎస్, బాయ్స్కి గర్ల్స్కి ఫోర్ ఫోర్ ఉన్నాయి. ఇది ప్రీమియర్ అంటే స్టేట్ లెవెల్లో వీటి ఎవరైనా వీటికి రాసుకోవచ్చు. ఇక్కడ మీకు సీట్స్ ఇవ్వబడతాయి. స్టేట్ లెవెల్ కాంపిటీషన్ ఉంటుంది. నాన్ ప్రీమియర్ సివైఎస్ మీన్స్ డిస్టిక్లలో ఉంటాయి. చూడండి, మంచిర్యాలలో ఏముంది, కరీంనగర్లో ఏముంది, ఇవి కూడా సివైఎస్ బాయ్స్కి గర్ల్స్కి. ఈ సివైఎస్ గర్ల్స్ సివైఎస్ ఎన్ని ఉన్నాయి చూడండి. తర్వాత నెక్స్ట్ అబ్స్. ఓకే, మొత్తం మీద సివై కాలేజెస్లో మొత్తం సివై మొత్తం ఈ అకాడమిక్ ఇయర్లో ఎన్ని సీట్లు తీసుకోబోతున్నారంటే చూడండి ఒకసారి, మొత్తం సివైలలో ఎన్ని సీట్స్ తీసుకోబోతున్నారంటే బాయ్స్కి సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ, గర్ల్స్కి టూ థౌజండ్, టోటల్గా three thousand six hundred and eighty. So మీరు చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేసుకొని బాగా కష్టపడితే మీకు సీ వీటిలో సీట్ వస్తుంది. సీట్ వస్తే వీళ్ళకు స్పెషల్ బెనిఫిట్స్ ఏముంటాయి, వీటికి జేఈ, నీటు, ఎంసెట్, తర్వాత నెక్స్ట్ వీటికి సంబంధించినటువంటి క్లాట్ వాళ్ళకు ఎంఎస్సిసి వాళ్ళకు కూడా సపరేట్గా క్లాట్ వాళ్ళకు కోచింగ్స్ ఇస్తారు. సో వీటిలో మీరు యూజ్ చేసుకోండి. Okay, the students should opt the following C Ys as per erstwhile district along with other C Ys. చూడండి, ఇప్పుడు ఆస్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ అంటే మన పాత డిస్ట్రిక్ట్స్ ప్రకారం సివైస్ను ఎంచుకోవచ్చు. ఇప్పుడు ఆదిలాబాద్ రీజన్ వాళ్ళు ఈ సివైలను ఎంచుకోవాలి. వీళ్ళు వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్. యాజ్ వెల్ యాజ్ మనకు ప్రీమియర్ సివైస్ ఉన్నాయి కదా, ఫోర్ ఫోర్ ఎయిట్, అవి ఇవి రెండింటికి ఎలిజిబుల్ ఉంటారు ఆదిలాబాద్ వాళ్ళు. నెక్స్ట్ చూడండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కరీంనగర్ వాళ్ళకు కరీంనగర్ సివైస్ ఉన్నాయి చూడండి. తర్వాత నెక్స్ట్ ఖమ్మం వాళ్ళకి ఆస్ట్వైల్ డిస్ట్రిక్ట్ ఖమ్మం కదా, ఈ ఖమ్మంలో ప్రస్తుతం ఉన్న ఖమ్మం, భద్రాద్రి ఇద్దరు దీనికి ఎలిజిబుల్ అవుతారు. అట్లా చూడండి, ఇప్పుడు రంగారెడ్డి అండ్ రంగారెడ్డి హైదరాబాద్కి సంబంధించిన సివై చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను రంగారెడ్డి డిస్టిక్ కదా, రంగారెడ్డి హైదరాబాద్కి సంబంధించి మొత్తం ఎన్ని సివైస్ ఉన్నాయి బాయ్స్కి? హయత్ నగర్, భువనగిరి, కొండాపూర్, అత్నూరా, ఈ నాలుగు బాయ్స్కి ఉన్నాయి. గర్ల్స్కి వచ్చేసి నల్లకంచె, చిట్కుల్ ఇవి ఉన్నాయి. అంటే ఇది రంగారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, ఈ ఫోర్ డిస్టిక్స్కి ఈ ఫోర్ డిస్టిక్స్ సంబంధించినటువంటి ఈ వాళ్ళు ఈ ఈ వీటికి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. As well as state C Y S. State C Y S అంటే ప్రీమియర్ సివైస్ ఉన్నాయి కదా, వాటితో పాటు వీటికి ఎలిజిబుల్ అవుతారు. ఇట్లా ఇది ఒక్కొక్కటి ఉంటుంది. ఇది పూర్తి నోటిఫికేషన్ ప్రతి డిస్టిక్ సంబంధించి చూసుకోండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది ఏ డిస్టిక్ ఏంటి ఎంత ఉంది అనేది. నోటిఫికేషన్ క్లియర్ కట్గా ఉంది. నో ప్రొవిజన్ ఫర్ రిజర్వేషన్ అంటే ఏం మీకు ఓఎంఆర్ ద్వారానే ఎగ్జామ్ ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. తర్వాత ఎగ్జామినేషన్ డిస్ థర్టీ త్రీ డిస్టిక్లో ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, సెకండ్ లెవెల్ దానికి అవసరం అనేది ఉంటుంది. ఓకే, ఇది పెన్సిల్తో ఉండదు, పెన్తో మాత్రమే బబుల్ చేయాలి. ఇవి లాస్ట్ డేట్ అబ్మి సబ్మిషన్ ఆఫ్ అప్లికేషన్, ఇది ఆల్రెడీ మీకు చెప్పిన నేను ఇంతకుముందుకే ఎక్స్ప్లెయిన్ చేసిన దీనికి సంబంధించి. ఈ నెల ఫిఫ్టీన్త్ వరకే లాస్ట్ డేట్ ఉంది, సో అందరు అప్లై చేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇది ఇది మన సొసైటీ నుంచి వచ్చింది. సో మీకు నేను క్లియర్ కట్గా చూడండి సిఓఎస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు అందరూ అప్లై చేసుకోండి. అప్లికేషన్ చేసుకునేటువంటి నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది వన్ బై వన్ చూపిస్తా. ఇప్పుడు మాత్రం నోటిఫికేషన్ సంబంధించినటువంటి details, last date, first date, తర్వాత స్టేట్ సిఓఎస్ ఏంటి, డిస్టిక్ సిఓఎస్ ఏంటి, వేటికి మీరు ఎలిజిబుల్, ఏం ఫెసిలిటీస్ కల్పిస్తారు, ఇవన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. Okay, thank you one and all. Subscribe my channel.